ఈరోజు మనం ఈ క్రాప్ పంట నమోదు ఏ విధంగా చేసుకోవాలి అని తెలుసుకుందాం రండి. దీనికి సంబంధించి ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడ నమోదు చేసుకోవాలి, అదేవిధంగా నమోదు చేయడానికి ఎవరు అర్హులు, దీన్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తాను. మీరు ఇవన్నీ తెలుసుకునే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా అందరు లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ఈ ఈ క్రాప్ పంట నమోదు అనేది ప్రతి ఒక్క రైతుకు చాలా ఎంతో అవసరమైనటువంటిది. ఎందుకంటే ఈ ప్రక్రియ, ఈ ఈ క్రాప్ నమోదు అనేది చేసుకోకపోతే చాలా నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఉదాహరణకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి కానివ్వండి, ఇంకా ఏదన్నా ఈ పంట నష్టం జరుగుతుందన్నమాట. అది ఎప్పుడు ఏదన్నా తెగులు రావడం వల్లనో, వరదలు రావడం రావడం వల్లనో, ఈ విధంగా పంట నష్టం జరిగినప్పుడు ఈ ఈ క్రాప్ పంట నమోదులో వాళ్ళు కనుక నమోదు చేసుకొని ఉంటే వాళ్ళకు ఇన్సూరెన్స్ రూపంలో కొంత డబ్బు అనేది వస్తుందన్నమాట పంటకు సంబంధించి. ఇలాంటివి చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందువల్ల వాటి గురించి క్లియర్గా తెలియజేస్తాను చూడండి. ముఖ్యంగా ఈ ఈ క్రాప్ పంట నమోదు చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్లు ఏమంటే ఆధార్ కార్డు, అదేవిధంగా భూమి వివరాలకు సంబంధించి వెబ్ల్యాండ్ కానివ్వండి, ఇంకా ఏదైనా అడంగల్ కానివ్వండి, లేదంటే వన్ బి కానివ్వండి, ఇవన్నీ అవసరం ఉంటాయన్నమాట. అదేవిధంగా సాగు చేసిన పంట వివరాలకు వచ్చేసరికి మీరు ఏ పంట సాగు చేస్తున్నారో ఆ పంట వివరాల డీటెయిల్స్ మొత్తం కూడా మీరు విలేజ్ అడ్వి విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్కి తెలియజేయాల్సి ఉంటుందన్నమాట. ఇంకా మీ బ్యాంక్ డీటెయిల్స్, బ్యాంక్ ఖాతా వివరాలు, అదేవిధంగా ఒక మొబైల్ నంబర్, ఎందుకంటే మీకు ఏదైనా ఓటీపీ వస్తుందా, ఓటీపీ చెప్పడానికి మొబైల్ నెంబర్ కూడా అవసరం అన్నమాట. దీన్ని ఎక్కడ నమోదు చేసుకోవాలి, ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని దీన్ని ఎక్కడ నమోదు చేసుకోవాలంటే మీ గ్రామంలోని రైతు సేవా కేంద్రంలో కానివ్వండి, లేదంటే గ్రామ సచివాలయంలో కానివ్వండి, లేదంటే వ్యవసాయ శాఖ కార్యాలయం వద్ద కానీ ఈ క్రాప్ నమోదు అనేది చేసుకోవచ్చు. వ్యవసాయ విస్తరణ అధికారి ఏఈఏ లేదా village agriculture officer, village agriculture assistant వీళ్ళ సహాయంతో మీరు నమోదు చేసుకోవాలి. ఈ నమోదు చేసుకునేటప్పుడు జియో ట్యాగింగ్ చేసే చేస్తారనమాట వాళ్ళు. విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసరు మీ పొలం దగ్గరికి వచ్చి వాళ్ళు జియో ట్యాగింగ్ చేస్తారు, ఫోటో తీసుకుంటారనమాట. అదేవిధంగా పంట ఉన్న భూమి భూమిని కూడా వాళ్ళు పరిశీలిస్తారు. ఇంకా పంట రకం, సాగు విస్తీర్ణం, అదేవిధంగా ఒక నెల ఒక నెల ముందే మీరు కనుక ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలంటే కనీసం ముప్పై రోజుల ముందుగానే పంట స్టార్ట్ చేసి ఉండాలి. ముప్పై రోజుల తర్వాత మీరు ఈ క్రాప్లో నమోదు చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా బహువార్షిక పంటలు అరటి, కొబ్బరి, మామిడి కూడా ఇవి కూడా ఈ క్రాప్లో తాజాగా ఫోటోతో నమోదు చేసుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా కాల్ ఇరవై ఐదు జీరో పాయింట్ ఇరవై ఐదు ఎకరాల కంటే తక్కువ భూములకు పంట ఉనికి నిర్ధారణ అవసరం. దీన్ని రిజిస్టర్ చేసుకునేదానికి ఈ క్రాప్ పంట నమోదు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఈ సెప్టెంబర్ నెల ముప్పయో తేదీ చివరి తేదీగా డెడ్లైన్ విధించిందనమాట. ఇంకా జస్ట్ ఒక మూడు రోజులు ఉంది అంతే. ఈరోజు ఇంకా టైం అయిపోయింది కాబట్టి మూడు రోజులు ఉంది. ఈ మూడు రోజుల్లో మీరు నమోదు చేసుకోండి. ఆలస్యం చేశారంటే మాత్రం ఎంఎస్పి అంటే పంట కొనుగోలు ధర తగ్గుతుంది. అదేవిధంగా పంట బీమా, పంటకు ఇన్సూరెన్స్ కూడా మీకు రాదనమాట. ఇంకా ఏమైనా సబ్సిడీలు ఈ పంట ద్వారా మీరు ఏమన్నా కానీ సబ్సిడీలు తీసుకోవాలన్నా కానీ, ఏదైనా విత్తనాలు కానివ్వండి, లేదంటే ఏదైనా ఎరువులు కానివ్వండి, లేదంటే ఏదైనా ఈ వ్యవసాయ పనిముట్లు తీసుకోవడానికి కానీ మీకు సబ్సిడీ ఇవ్వరన్నమాట ఈ క్రాప్లో నమోదు చేసుకోకపోతే. కాబట్టి ఎవరైనా నమోదు చేసుకునే వాళ్ళు ఉంటే నమోదు చేసుకోండి. దీన్ని నమోదు చేసుకోవడానికి దీన్ని నమోదు తర్వాత ఏం చేయాలంటే Karshak dot A P dot G O V dot in వెబ్సైట్లో ఈ క్రాప్ స్టేటస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. నమోదు చేసుకున్న తర్వాత మీరు ఏం లేదు, Karshak dot A P dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేశారంటే, మీరు ఎంటర్ చేసిన తర్వాత మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయగానే మీ డీటెయిల్స్ మొత్తం వస్తాయన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు నమోదు చేసుకోవచ్చు. ముఖ్యంగా దీని నమోదు ప్రక్రియకు సంబంధించి స మామూలుగా భూమి యజమానులే కాకుండా ఇంకా కౌలు రైతులు, టెరెంట్ ఫార్మర్స్ కూడా ఈ క్రాప్ నమోదు చేసుకోవచ్చు అనమాట. వాళ్ళకు కూడా అవకాశం ఉంది. కాకపోతే వాళ్ళకు భూమి యజమానికి సంబంధించినటువంటి ఆధార్ కా ఆధార్ కార్డు, అదేవిధంగా కౌలు రైతు ఆధార్ కార్డు, అదేవిధంగా అగ్రిమెంట్కి సంబంధించిన డాక్యుమెంటు, ఈ సర్వే నంబరు ఇవన్నీ కూడా తీసుకొని వాళ్ళు కూడా కౌలు రైతులు కూడా ఈ ఈ క్రాప్ పంటలో నమోదు చేసుకోవచ్చు అనమాట. వాళ్ళకు కూడా అన్నదాత సుఖీభవ పథకం కూడా వాళ్ళకు వర్తిస్తుంది. కాబట్టి మామూలు సాధారణ రైతులకు కానివ్వండి, కౌలు రైతులకు కానివ్వండి, ఈ క్రాప్ పంట నమోదు చేసుకుంటేనే వాళ్ళకు అన్నదాత సుఖీభవ పథకం వర్తిస్తుంది. ఇంకా కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పిఎం కిసాన్ యోజన పథకం కింద కూడా అర్హులు కావాలంటే మామూలుగా భూమి యజమానులు ఎవరైతే ఉన్నారో ఓనర్స్, వాళ్లకు పిఎం కిసాన్ నిధులు పడాలంటే మాత్రం కంపల్సరీ ఈ క్రాప్ పంటలో నమోదు చేసుకునే ఉండాలి. అది ఫ్రెండ్స్, ఇది నేను చెప్పాలనుకున్న విషయం. ఇంకా ఎవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాలు ఎన్నో నేను నేను మీకు చెప్తాను, నేరుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీరు చూసి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఇంకా ఎవరైనా మన వీడియోని లైక్ చేయకోకుండా ఉంటే లైక్ చేయండి. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.